సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం లింగారెడ్డిపల్లిలో ఏడుముళ్ల కవిత నరసింహులు దంపతులు ఇద్దరు ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశించారు. ముఖ్య అతిథులు సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి, కాంగ్రెస్ నాయకులు హాజరయ్యారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమల్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచిందని నర్సారెడ్డి తెలిపారు. కాంగ్రెస్ నాయకత్వంలో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని వెల్లడించారు.
नहीं आते पाशा इधर ఇటు వెనక లోడ్.
రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డికి, నరసన్నకు, పార్టీకి ఖచ్చితంగా రుణపడి ఉంటాం.
5 లక్షలు వచ్చినందుకే మేము ఇల్లు స్టార్ట్ చేసాం. లేకుండా అసలు ఇల్లు స్టార్ట్ చేయకపోయేటోళ్ళం. ఇవి ఎంతో కొంత ఆసరా అయినాయి. చాలా thanks Indiramma, చాలా thanks.
Lingareddipalli గ్రామంలో జగదేవ్పూర్ మండలంలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేసుకోవడం జరిగింది. నిజంగా వాళ్ళ కుటుంబంలో ఆనందం చూస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు ఇంతమంది సంతోషంగా ఉండ్రు. ఎందుకంటే మా ఎమ్మెల్యే 3 సార్లు గెలిచిండు, ముఖ్యమంత్రి 2 సార్లు అయిండు, అయినా కానీ పేరుకు డబుల్ బెడ్రూమ్లని ఎక్కడ కూడా కట్టియలే. ఏదో ఆయన 1-2 ఊర్లు ఆయన పక్కకున్న ఊర్లు తప్ప. కానీ ఈ ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లతో పైలట్ ప్రాజెక్ట్ అని ఇక్కడ తీసుకున్నాం. ఒక 72 ఇల్లు శాంక్షన్ అయితే.